Praise lord. దేవుని నామాన్ని మహిమ కలుగుగాక. మరొకసారి అలా కలిసిన భాగ్యాన్ని దేవాదేవుడు మనకు అందించేందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినమందు మనం వట్టి మాటలు కలిగిన పెదవులు మనకు ఉండకూడదని నేర్చుకోబోతున్నాం. అదేమిటంటే మనం సామెతల గ్రంథం కానీ ధ్యానించినట్లయితే మనకు ఒక మాట కనిపిస్తుంది. అదేమిటంటే కష్టపడి ప- చేసిన ఏ పనికైనా సరే ప్రతిఫలం వస్తుంది, వట్టి మాటలు లేమికి కారణము అని. హల్లెలూయా. ప్రతి ఒక్కరూ కూడా పని చేస్తాను, ఇదో ఇదో చేస్తాను, ఇదో చేస్తాను అంటుంటారు. కానీ పని మాత్రం పూనుకోరు. చేసేస్తాం, రేపు చేసేస్తాం, ఎల్లుండి చేసేస్తాం అంటుంటారు. అలాంటి పెదవులు మనకు ఉండకూడదు. ఎలాంటి పెదవులు అంటే వట్టి మాటలు మాట్లాడే పెదవులు మనకు ఉండకూడదు. ఎందుకంటే పెద్దలు కూడా మనకి ఎన్నోసార్లు చెప్పారు, నేను కూడా వాక్యాన్ని ఇంతకుముందు ప్రస్తావించి ఉండవచ్చు. వట్టి మాటలు కట్టి పెట్టబోయి గట్టి మేలు తలపెట్టబోయి అంటూ మన తెలుగు కవులు కూడా మనకు వర్ణించారు. కాబట్టి మనం ఏదైనా సరే పని చేయాలంటే వెంటనే చేయాలి, అంతేకాని ఇదో చేస్తున్నాను. అనేక మందికి లక్షణం ఉంటూ ఉంటుంది. సమయాన్ని ఎలాగైతే పెద్దలు అది ఇంకో విషయం కూడా చెప్తూ ఉంటారు, రేపటి పని కూడా ఈ రోజే చేయాలని. కానీ మనం ఏం చేస్తూ ఉంటాం, ఈ రోజు పని కూడా రేపు చేస్తూ ఉంటాం. కాబట్టి వట్టి మాటలు కట్టిపెట్టుకోవాలని బైబిల్ గ్రంథం మనం సెలవిస్తోంది. కాబట్టి వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు అనగా ఏదైనా సరే, అది చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, కష్టపడితే దేనికైనా ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి కష్టపడదాం, వట్టి మాటలు కట్టిపెడదాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.